జై శ్రీరామ్. శ్రీరాముడు రావణుడు లక్ష్మణునిపై ప్రయోగించిన శక్తిని, ఓ భల్లెమా, లక్ష్మణునకు శుభమగుగాక, నీలో గల ప్రాణహరణ శక్తి నశించుగాక అని పలికెను. విషసర్పము వలె ప్రమాదకరమైన ఆ శక్తి క్రుద్ధుడైన రావణునిచే లక్ష్మణుని వక్షస్థలముపై కొట్టిన శ్రీరాముని వచనముల ప్రభావమున ప్రాణశక్తిని కోల్పోయి లక్ష్మణుని వక్షస్థలమున బలముగా నాటుకొనెను. అంతటా రావణుడు కొట్టుట వలన లక్ష్మణుని హృదయ స్థలమున నాటుకొనిన శక్తి బల్లెముతో గాయపడిన లక్ష్మణుడు నేలపై పడిపోయెను. సమీపమునే ఉన్న శ్రీరాముడు లక్ష్మణుని దురవస్థను జూచి విచారగ్రస్తుడై ఆ మహాసంగ్రామమునందు మిగుల రక్తసిక్తగాత్రుడై పడి ఉన్న లక్ష్మణుని జూచి, వానరులైన మహావీరులను లక్ష్మణుని హృదయములో నాటుకొనిన శక్తిని బయటకు లాగు ప్రయత్నించమని చెప్పెను. వారు ఎంతగా ప్రయత్నించినను ఆ శక్తి భల్లెమును తీయలేకపోయిరి. అంతట బలశాలి అయిన రాముడు క్రుద్ధుడై ఆ శక్తి భల్లెమును లక్ష్మణుని హృదయ స్థలము నుండి బయటకు లాగి దానిని విరిచివేసెను.
అట్లు శ్రీరాముడు శక్తి బల్యమును లాగుచున్నప్పుడు బలశాలి అయిన రావణుడు ఆయువ పట్టులను దెబ్బతీయటలో సమర్థములైన బాణములతో శ్రీరాముని అన్ని అవయవములపైన కొట్టసాగెను. ఆ శరములను సరుకు గొనక రాఘవుడు లక్ష్మణుని కౌగలించుకొని అక్కడే ఉన్న హనుమంతుని సుగ్రీవులతో, కపివీరులారా, ఈ లక్ష్మణుని చుట్టూను చేరి జాగ్రత్తగా చూచుకొనుడు. పాపాత్ముడు క్రూరుడు అయిన ఈ దశగ్రీవుని చంపివేసే సమయము ఆసన్నమైనది. ఈ జగత్తునందు రావణుడో రాముడో మిగిలియుండుట తథ్యము. మీరు లక్ష్మణుని చూచుకొనుడు. రాజ్యాధికారము దూరమగుట, వనవాసము చేయుట, దండకారణ్యమున సంచరించుట, సీతాదేవి ఎడబాటు, రాక్షసులతోడి యుద్ధము, కడకు లక్ష్మణుడు తీవ్రముగా దెబ్బతినుట, ఇది నరకప్రాయమైన దుఃఖము. నేడు సంగ్రామమున రావణుని హతమార్చుట ద్వారా నాకు ఈ దుఃఖము దూరమగును. ఎదిరింప శక్యముగాని వానరులు అందరును స్వస్థ చిత్తులై ఆసీనులై లక్ష్మణుని జాగ్రత్తగా చూచుకొనసాగిరి. వానరులతో పలికిన పిమ్మట శ్రీరాముడు యుద్ధ సన్నద్ధుడై మేలిమి బంగారముతో అలంకృతమైన వాడి అయిన బాణములతో దశగ్రీవుని కొట్టెను. అంతట రావణుడు మేఘము వర్షధారలను వలె మెరియుచున్న శరములను ముసలములను శ్రీరామునిపై వర్షింపజేసెను. రామ రావణులు ఒకరినొకరు వధింపవలెనను పూనికతో బాణములు పరస్పరము ప్రయోగించుకొనసాగిరి.
ఆ ఉభయ వీరుల శరములు ముక్కలు ముక్కలై మిరుమిట్లు గొలుపుచు అంతరిక్షమున చల్లా చెదురుగా రణభూమియంతు అంతటా పడుచుండెను. రామరావణుల యొక్క తీవ్రమైన ధనుష్టాంకారములు సమస్త ప్రాణులను భీతిల్లజేయుచుండెను. మహాపరాక్రమశాలి మెరయుచున్న ధనస్సును చేబూనియున్న శ్రీరాముడు వరుసగా ప్రయోగించడి బాణముల పరంపర రావణునిపై వచ్చి పడుచుండుటచే రావణుడు మిగుల పీడితుడై ఆ పెనుగాలి బాణముల ధాటికి తట్టుకొనలేక భయముతో యుద్ధ రంగమును వీడి పారిపోయెను. అంతటా లక్ష్మణుడు సుషేనునితో, అంతటా శ్రీరాముడు సుషేనునితో, వీరుడైన లక్ష్మణుడు సమర భూమియందు పడియున్నాడు. అతని దురవస్థను చూచి నా శోకము ఇనుమడించుచున్నది. దుర్మార్గుడైన రావణుడు లక్ష్మణుని ఆయువు పట్టుపై కొట్టుట వలన సౌమిత్రి ఎంతయో దెబ్బ తినియుండెను. నా తమ్ముడైన లక్ష్మణుడు రణభూమియందు దుమ్ము కొట్టుకొని పడియుండుట నాకు ఎంతో విచారమును కలుగుతున్నది. ఇక నేను జీవించి ఉండు ఏమి ప్రయోజనము? ఏ దేశమునందైనను భార్యా బంధువులు ప్రాప్తించవచ్చును, కానీ లక్ష్మణుని వంటి అనంగు సోదరుడు దొరకడు. శ్రీరాముడు లక్ష్మణుని చూస్తూ సుషేనునితో ఈ మాటలు పలికెను. అంతట సుషేనుడు, మహాబాహు, ముద్దులొలికిడి ఈ లక్ష్మణుడు అసువులను వీడలేదు.
ఇతడు కాంతి తరగలేదు. ఈతడు క్షతగాత్రుడై భూమిపై పడియున్నాడు. శ్వాస ఆడుచున్నది. శక్తి అనుబల్లము ఈయన ప్రాణములను హరించలేదు. ఈయన గుండె బాగుగా కొట్టుకొనుచున్నది. ఇతడు సజీవుడైయున్నాడు అని సుషేనుడు రామునితో పలికి ప్రతిభాశాలి అయిన హనుమంతునితో, ఓ బుద్ధిశాలి, జాంబవంతుడు ఇంతకు ముందే తెలిపియున్న ఓషధి పర్వతము కడకు, హిమాలయములు యందలి ఓషధి పర్వతము కడకు వెళ్ళి, వీరుడా, విశల్యకరణి, సువర్ణకరణి, సంజీవని, విశల్యకరణి గాయములను మాన్పునది, సవర్ణకరణి శరీర కాంతిని సహజ స్థితికి తెచ్చునది, సంజీవని స్పృహలోనికి తెచ్చి చైతన్యమును గూర్చునది, సంధానకరిణి విరిగిన ఎముకలను జోడించునది అను సుసుప్రసిద్ధములైన పరమ ఔషధులను తీసుకొని త్వరగా రమ్ము అని పలికెను. మహాత్ముడు వీరుడైన లక్ష్మణుడు చైతన్యవంతుడగుటకు ఈ మహా ఔషధములు ఎంతయో తోడ్పడును అని సుషేనుడు హనుమంతునితో పలికెను. సుషేనుడు ఈ విధముగా సూచించినంతనే హనుమంతుడు వాయు వేగముతో హిమాలయ పర్వతమున గల ఓషధి పర్వతమునకు చేరెను. ఆ శక్తిశాలి అచట దివ్యౌషధులను గుర్తింపలేక గిరి శిఖరమునే పెల్లగించి తీసుకొని వచ్చుటకు నిర్ణయించుకొనెను. మహాబలశాలి అయిన హనుమంతుడు ఎటులైనా సుషేనుని కడకు ఓషధములు తీసుకుని వెళ్ళవలెను. లక్ష్మణునకు ప్రాణహాని ఉన్నది అని ఓషధి పర్వతము కడకు చేరి ఆ గిరి శిఖరమును 3 సార్లు అటు ఇటు ఊపెను. పిమ్మట మిగుల బలశాలి అయిన ఆ కపివరుడు బాగుగా వికసించిన పువ్వులు గల వృక్షములతో నిండిన ఆ గిరి శిఖరమును పెల్లగించి తన రెండు చేతులపైన నిలుపుకొనెను. పిమ్మట అతడు జలముతో నిండి నీలవర్ణముతో ఒప్పుచున్న మేఘము వలె విల్లసిల్లుచున్న ఆ పర్వత శిఖరమును తీసుకొని ఆకాశ మార్గమున వాయు వేగముతో సుషేనుని దగ్గరకు రణభూమి యందు దిగెను. ఆ గిరి శిఖరమును రణభూమియందు తమ సేనల మధ్య ఉంచెను. పిదప మారుతి కొంత తడవు విశ్రమించి సుషేనునితో ఇట్లు పలికెను: వానరోత్తమ, ఓషధులు నేను గుర్తింపలేకపోయి తిని కనుక ఈ గిరి శిఖరమును తీసుకుని వచ్చి తిని అని పలికెను. ఇట్లు వివరించుచున్న మారుతిని సుషేనుడు కొనియాడి కపివరుడైన ఆ సుషేనుడు పర్వత శిఖరము నుండి ఓషధులను పెకలించి తీసుకొనెను. హనుమంతుడు వనర్చిన ఈ కార్యము దేవతలకు అసాధ్యమైనది. తరువాతి శ్లోకములు రేపు విందాం. జై శ్రీరామ్.